హాయ్ అండి, ఇది ఊరు వచ్చి గోడపాడు మండలం. ఏమొస్తుంది బాబాయ్? మోమ గోడపాడు movva మండలం, గోడపాడు movva మండలం అండి. movva మండలం. ఇటు మనం అవనిగడ్డ కర Vijayawada కరకట్ట, Vijayawada అవనిగడ్డ కరకట్ట దగ్గర నుంచి లంకపల్లి వస్తుంది. లంకపల్లి దిగితే ఇక్కడికి ఫోర్ కిలోమీటర్స్. లంకపల్లి నుంచి అలా శ్రీరంగపురం, శ్రీరంగపురం నుంచి మనం ఇటు వస్తే ఫోర్ కిలోమీటర్ వస్తుంది. ఫోర్ కిలోమీటర్. ఇదిగోండి తార్ రోడ్డు, ఇది బస్సు రూట్. ఇది దగ్గర దగ్గర సిక్స్టీ ఫీట్ తార్ రోడ్డు అండి ఇది. మీకు పొలం వచ్చేసి ఇదిగో ఇక్కడికి లైన్ కనిపిస్తుంది చూడండి. ఈ తాడు చెక్కు నుంచి ఈ లైన్, ఈ సన్న లైను ఇటు సైడ్ హద్దు. ఇదిగోండి పొలం. ఇటు సైడ్ వచ్చేసి ఇదిగోండి ఆ కరెంట్ స్తంభం ఉంది కదా, కరెంట్ స్తంభం నుంచి అదిగోండి ఆ లైను పొలం. ఇది మూడు మళ్ళు అండి. ఇది మూడు మళ్ళు మనకి ఎదురుగా కనిపిస్తుంది.
మూడు
ఇదిగోండి రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ ఈ లైను, లెఫ్ట్ సైడ్ ఈ లైను, మూడు మళ్ళు. ఇదిగోండి వెనకాతల రెండు కుప్పలు కనిపిస్తున్నాయి కదా, రెండో కుప్ప అవతల అవతల వరకు ఉంది. ఆరు ఎకరాలు బాబాయ్, ఆరు పాతిక.
ఆరు పాతిక.
movva మండలం, గోడపాడు, కృష్ణా జిల్లా. రెండో పంట మినుము చూడండి ఎంత బాగా జరిగిందో. తారు రోడ్డు ఫేసింగ్, రోడ్డు వచ్చి సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఇది యాక్చువల్గా ఇక్కడ ఎకరం తార్ రోడ్డు ఫేస్ అనగా నలభై లక్షలు చెప్తారండి. రైతుకి డబ్బు అవసరం వచ్చింది. ఈయన ముప్పై.